بسم الله الرحمن الرحيم. الحمد لله الحمد لله وكفى وسلام على عباده الذين اصطفى అమ్మా బాద్. నా ప్రియమైన సోదర మహాశయులారా, అల్హమ్దులిల్లా ఈరోజు రమజాన్ నెల ప్రారంభమవుతుంది. ఈరోజు నెలవంక అవపడుతుంది. నెలవంక అవపడగానే తరావీ నమాజ్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఉదయాన్నే సహర్ అంటే మొదటి రోజా ప్రారంభమవుతుంది. ముఖ్యంగా మనము నెలవంక చూసినప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి దువా మన ప్రియతమ ప్రవక్త మహనీయ అంతిమ దైవ ప్రవక్త హజరత్ ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లాహం వసల్లం ఒక ప్రత్యేక దువా చూపించారు. ఆ యొక్క దువా ఇలా ఉన్నది: అల్లాహుమ్మ అహిల్లహు అలైనా బిల్ యుమ్ని వల్ ఈమాని వస్సలామతి వల్ ఇస్లామి రబ్బీ వరబ్బుకల్లాహ్. మరొకసారి నేను దువా చదువుతున్నాను. అల్లాహుమ్మ అహిల్లహు అలైనా బిల్ యుమ్ని వల్ ఈమాని వస్సలామతి వల్ ఇస్లామి రబ్బీ వరబ్బుకల్లాహ్. ప్రతి ఒక్కరూ ఆడవారైనా మగవారైనా నెలవంక చూడగానే ఈ యొక్క దువా చదివే ప్రయత్నం చేయండి. అల్లా తాలా మనందరికీ రమజాన్ యొక్క శుభాలు, బరకతులు, రహమతులు కలిగించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.